టీమిండియా ఆల్రౌండర్ శివం దుబే దుమ్మురేపాడు. 5 టీ20ల సిరీస్లో భాగంగా న్యూజిలాండ్తో వైజాగ్ వేదికగా జరిగిన నాలుగో టీ20లో శివతాండవం చేశాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ టీ20 సిరీస్లో ఒక్కొక్క మ్యాచ్లో ఒక్కొక్క ఆటగాడు దుమ్మురేపుతున్నాడు. ఇక నాలుగో టీ20 మ్యాచ్లో మన భారత జట్టు ఓటమి పాలైనప్పటికీ కూడా భారత జట్టులో ఒక అద్భుతమైన ఆణిముత్యం మరొకసారి తన టాలెంట్ని బయటపెట్టాడు. 63 పరుగులకే 4 వికెట్లు కోల్పోయిన పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చిన శివం దుబే ఎదుర్కొన్న తొలి బంతినే భారీ సిక్సర్తో స్టేడియం బయటకు పంపించాడు. అయితే ఆ దెబ్బకి ఒక్కసారిగా మైదానం అంతా హోరెత్తిపోయింది. ఆ దెబ్బ నుంచి ఇక వెనక్కి తగ్గేదేలే అన్నట్టుగానే శివం దుబే దుమ్మురేపాడు. అతని దాటికి బంతి ఏకంగా 101 మీటర్ల దూరంలో ఎగసిపడింది. ఈ సిక్స్ కు న్యూజిలాండ్ బౌలర్లో కెప్టెన్ అయిన మిచెల్ శాంట్నర్ అయితే నోరెళ్లబెట్టేశాడు. ప్రస్తుతం నెట్టిట్లో ఈ షాట్ కూడా చాలా వైరల్ అయిపోయింది. క్లిష్ట పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చి ఎదుర్కొన్న తొలి బంతినే సిక్సర్గా మరలించిన దుబే పైన ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మన క్రికెట్ అభిమానులు. ఏం గుండెరా అది, ఏం బంతిరా అది, ఏం సిక్స్ రా అది, ఏం షాట్ రా అది అంటూ పొగుడుతున్నారు. అయితే మిచెల్ శాంట్నర్ వేసిన 9వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ నాలుగో బంతికి హార్దిక్ పాండ్యా క్యాచ్ అవుట్ గా వెనుతిరగ్గా దుబే మాత్రం క్రీజ్లోకి వచ్చి సిక్స్లతో దుమ్మురేపాడు. ఆ తర్వాత ఇక 65 పరుగులు అలా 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 అవలీలుగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కాకపోతే ఆ తర్వాత తన రన్అట్ అనేది ఒక్కసారిగా భారత జట్టును ఓటమికి దగ్గర చేసేసింది. విధ్వంసకర బ్యాటింగ్తో సెంచరీ చేసేలా కనిపించే శివం దుబే 23 బంతుల్లోనే 3 ఫోర్లు 7 సిక్స్లతో దుమ్ము రేపాడు. దురదృష్టకర రీతిలో రన్అట్ అయ్యాడు. మ్యాట్ హెన్రీ బౌలింగ్లో హర్షిత్ రాణా కొట్టిన షాట్ కు బంతి బౌలర్ చేతికి తాకి నాన్ స్ట్రైకర్ వికెట్లను తాకింది. అప్పటికే శివం దుబే క్రీజ్ను దాటడంతో రన్అట్ గా వెనుతిరగాల్సి వచ్చింది. అతడు కాసేపు ఉండి ఉండుంటే మ్యాచ్ భారత్ వశమై ఉండేది. అయితే ఇక తను అవుట్ అయిపోయిన తర్వాత అవతల వైపున్న హర్షిత్ రాణా చాలా బాధపడ్డాడు. కాకపోతే తనకి మన భారతదేశపు ఆటగాళ్ళందరూ కూడా సూపర్ డూపర్ స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చారు. ఎందుకంటే అతను కొట్టింది 23 బంతుల్లో 65 పరుగులే, కానీ తను సాధించింది గొప్ప ఘనత అని చెప్పుకోవాలి. ఇక ఈ దెబ్బతో శివం దుబే ఆల్రౌండర్ గా మరొకసారి తనని తాను నిరూపించుకున్నాడు. ముఖ్యంగా తను సెండ్ ఆఫ్ అంటే తను పెవిలియన్ కు చేరుతున్న సమయంలో అక్కడున్న ఆటగాళ్ళందరూ కూడా స్టాండింగ్ ఓవియేషన్ ఇవ్వడమే కాకుండా గౌతమ్ గంభీర్ సైతం లేచి నిలబడి చప్పట్లు కొట్టాడు. దీంతో శివం దుబే ఎమోషనల్ అయిపోయాడు. బట్ తను అవుట్ అవ్వడం దురదృష్టకరమే అయినప్పటికీ తన పోరాటం మాత్రం నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.